ఓం సతతోత్థితాయ నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్రములు శంకర భాష్యం ప్రస్తావన భాగం-26. ఆధ్యాత్మిక సాధన గురించి చెప్పుకుంటున్నాం. ఇప్పుడు కూడా ఆధ్యాత్మిక సాధనలో ముండకోపనిషత్తు గురించి చర్చించుకుంటున్నాం. వాళ్ళు అమృత పురుషుడైన మొట్టమొదటి జీవుడైన హిరణ్యగర్భుని లోకమైన సత్యలోకం వంటి లోకాలకు వెడతారు. అపర విద్య చేత అనగా సగుణ బ్రహ్మోపాసన చేత పొందదగిన స్థానాలలో అత్యుత్తమైన స్థానం ఇదే. కానీ ఇదే మోక్షం అని కొందరంటారు కదా, కాదు. మోక్షం అంటే ఎక్కడికో వెళ్ళటం కాదు. ఆ కామాలన్నీ ఇక్కడనే నశించిపోతాయి. సర్వవ్యాప్తమైన బ్రహ్మను సాక్షాత్కరించుకున్న ధీరులు ఆ బ్రహ్మలోనే ప్రవేశిస్తారు, అనగా ఆ బ్రహ్మగానే ఉంటారు అని శృతులు చెప్పుచున్నవి కదా. ఇంకొక విషయం ఏమనగా, సాంఖ్య, యోగ, న్యాయ, వైశేషిక, మీమాంసకాది ప్రాచీన ఆస్తిక దర్శనాలలో కానీ, చివరికి నాస్తిక దర్శనాలని చెప్పే బౌద్ధాది దర్శనాలలో గాని మోక్షం అంటే మరొక లోకం చేరి అక్కడ మళ్ళీ భగవత్సేవాదికం ప్రారంభించటం అంగీకరించలేదు. జైనులు కూడా జీవుడు ఒంటరిగా నిరంతరం అలోకాకాశంలో హాయిగా పైకి ఎగురుతుండటమే మోక్షం అని అంటారు. ఈ దార్శనికుల మతాల ప్రకారం ప్రతి సాధకుడు ఇక్కడనే మోక్షం పొందుతాడు. భక్తునికి ఆరాధ్యుడైన భగవంతుని స్థానం చేరుకోవడమే మోక్షమని అంగీకరించిన వాళ్ళు తర్వాతి కాలంలో వచ్చిన దార్శనికులే. సాధకుడు ఇక్కడనే మోక్షం పొందుతాడు అని అంగీకరిస్తూనే అద్వైతులు వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థ ఇత్యాది శృతివాక్యాల ప్రామాణ్యాన్ని అనుసరించి కొందరు సగుణోపాసకుల మాత్రం సత్యలోకం చేరి అక్కడనే చాలా కాలం ఉండి మహాప్రళయాంతంలో ఆ సత్యలోకం కూడా విలీనం అయిపోయినప్పుడు ఆ సగుణ బ్రహ్మతో కలిసి మోక్షం పొందుతారు అని నిర్ణయించారు. సగుణోపాసకులు వాళ్ళు నిర్ణయించారంట. శ్రీ శంకర భగవత్పాదులు ఉపనిషదాదుల్లో ఉద్ఘోషితమైన మాయావాదాన్ని స్వీకరించి తత్సహాయంతో జగజ్జీవేశ్వరులు స్వరూపాలను వాటి పరస్పర సంబంధాన్ని చక్కగా నిరూపించారు. ఈ మాయావాదాన్ని అన్వయించుకుంటూ పోగా పోగా సగుణ బ్రహ్మ అని చెప్పే శివ కేశవాదులను కూడా పారమార్థిక సత్వం లేదని, నిర్గుణము నిర్విశేషమైన నిర్గుణ బ్రహ్మయే ఉపనిషత్తుల ప్రకారం అద్వితీయ పారమార్థిక సత్యమని తేల్చవలసి వస్తుంది. మామూలుగా అందరూ అంగీకరించే తత్వ దేవతా సన్నిధి ప్రాప్తి కూడా పూర్తి మోక్షం కాదని, సత్యలోకాదులు కూడా నశ్వరములని తేలింది. దానితో తమ తమ ఆరాధ్య దేవతలకు కూడా అపార మార్ధికత్వాన్ని ప్రతిపాదించే ఈ సిద్ధాంతం మీద, తత్ప్రవర్తకుల మీద ద్వైతులందరికీ పట్టరాని కోపం కలగటం సహజమే. 10 మంది కౌమార వయస్సులైన బాలులు మాటలాడుకుంటుండగా ఒకడు ఈ దేశంలో అందరికంటే గొప్పవాడు ఎవడని ప్రశ్నించాడట. మరొకడు అందరికంటే గొప్పవాడు రాజు అన్నాడట. మూడవ వాడు లేచి రాజు కాదు, అందరికంటే గొప్పవాడు మా నాన్న అన్నాడట. రెండోవాడు అలా కాదనటంలో మూడోవాడు క్రోధావేశంతో అక్కడ ఉన్న దండంతో వారిని కపాల భంజనం చేశాడట. ఆ పరిస్థితుల్లో అది సహజంగా జరిగే పనియే. ద్వైతుల ఆక్షేపణలు, నిందలు కూడా ఇలాంటివే అనిపిస్తుంది. నిజం పరిశీలిస్తే ప్రపంచకంలో అందరూ ద్వైతులే. అద్వైతులని చెప్పుకునేవాళ్ళు సైద్ధాంతికంగా మాత్రమే అద్వైతులు. వ్యవహారంలోనికి వచ్చేసరికి వీరందరూ శ్రీ శంకర భగవత్పాదులు చెప్పిన పశ్వాదిభి చ విశేషాత్ ఇత్యాది వాక్యాలకు ఉదాహరణ భూతులే. ఆ తత్వాన్ని ఆకలించుకున్నవాడు 1000 మంది సాధకులలో మాత్రమే ఒకడుండవచ్చును. ఎవరూ తమ విశ్వాసాలను విడవలసిన పనిలేదు. తమ సాంప్రదాయాలను యథావిధిగా అనుసరిస్తూ ఉండవచ్చును. కానీ ఒక్కసారి నిష్పక్షపాతమైన పూర్వ నిర్ణయ దూషితం కాని మనస్సుతో పరిశీలిస్తే ఈ సిద్ధాంతం ఎంత గంభీరమైనదో, దీనికి ఈ రూపం ఇచ్చిన ఆ మహాపురుషుడు ఎంతటి మహా మేధా సంపన్నుడో అర్థమవుతుంది, ఆనందం కలుగుతుంది. పాశ్చాత్య తత్వశాస్త్రం వలె భారతీయ తత్వశాస్త్రం కేవలం సిద్ధాంత ప్రధానం కాదు, విశ్రాంత్యాసన విచారణీయ సిద్ధాంతము కాదు. ప్రతి దర్శనాచార్యుడు కూడా తాను బోధించిన సిద్ధాంతంలోని సత్యాన్ని కనుగొనటానికి తగిన సాధనా మార్గాన్ని కూడా నిర్దేశించి ఉన్నాడు. అది ఆస్తిక దర్శనాల్లో ఎంత సత్యమో నాస్తిక దర్శనాల్లో కూడా అంత సత్యమే. అందుచేత ఏ దర్శనంలో అస్థ ఉన్న వారైనా, ఏ సంప్రదాయానికి చెందిన వారైనా తమ మార్గాన్ని విడవకుండానే అద్వైత సిద్ధాంత జ్ఞానం సంపాదించుకుని తజ్జనితానందం కూడా పొందవచ్చును. తా అంటే నిజ దాంట్లో ఉన్న నిజ తజ్జనితానందం కూడా పొందవచ్చును. ఇంకా అయితే వేదాంత అధ్యయనం వల్ల కొంతవరకు నూతన విషయ జ్ఞానజనితమైన ఆనందం కలగవచ్చునేమో, నిజమైన ప్రయోజనం ఏ కొద్ది మందికో మాత్రమే కలుగుతుంది. ప్రథమ సూత్రానికి అర్థం చెబుతూ ప్రారంభంలోనే శ్రీ శంకర భగవత్పాదులు ప్రతి ఒక్కడూ ఈ వేదాంతం జోలికి రావద్దని, సాధన చతుష్టయ సంపత్తి ఉన్నదనుకున్నవాడే ఈ శాస్త్ర అధ్యయనం చేయాలని హెచ్చరిస్తారు. అంతేకాదు, ఈ జన్మలోనే ఆత్మ సాక్షాత్కారం కావాలంటే, అంటే ఎవరు ఇది ఎక్కువ దీనిలోకి రావద్దు, ఇది పొందాలనుకున్న వాళ్ళే దీంట్లోకి రండి అని చెప్తున్నారు. ఈ జన్మలోనే ఆత్మ సాక్షాత్కారం కావాలంటే సన్యాసాశ్రమంలోనితేనే లౌకిక కార్యాలకు వెచ్చించిన అవసరం లేదు కాబట్టి వారికే ఎక్కువ సాధ్యం. కానీ సన్యాస ఆశ్రమం గ్రహించకపోయినా నిరంతర ఆత్మానుసంధానం చేసుకుంటూ ఉంటే మంచిదని చెప్పారు. అలా అయితేనే దీంట్లోకి రమ్మని, లౌకిక విషయాల్లో పడిపోతే ఇది అంత అర్థం కాదు అని. కొంచెం మాత్రమే సాధించినా ఉత్తర జన్మల్లో దీని ఫలితం ఉంటుందని, ఏమాత్రం కొంచెం జ్ఞానం సంపాదించినా మిగతా వేరే జన్మల్లో ఉత్తర జన్మల్లో దీని ఫలితం ఉంటుందని అని శ్రీకృష్ణుడిచ్చిన అభయహస్తం మనకుండనే ఉంది. అద్వైత వేదాంతాన్ని మనం తాత్కాలికంగా మన నిర్ణయాన్ని ఉపయోగించి సైద్ధాంతికమైన ఆధారం మీద, ఔపయోగికమైన స్థితి మీద రెండు మార్గాలలో విభజించవచ్చును. సైద్ధాంతిక ఆధారం మీద చేసే కల్పనలు ఇవి. తత్వశాస్త్రం సంసార బంధనాల నుండి విముక్తి లభించే మార్గం చూపించాలి. బంధం కేవలం అవిద్య వల్ల ఏర్పడింది. వాస్తవంలో ఆత్మకు బంధము లేదు, దేహాంతర లోకాంతరంగా గమన గమనాదులు లేవు. అది ఎల్లప్పుడూ ముక్తమే. బంధానికి ఆది అంటూ లేదు. అవిద్య తొలగించబడే వరకు ఇది అవిచ్ఛిన్నంగా కొనసాగుతూనే ఉంటుంది. బంధం అజ్ఞానం వల్ల కలిగినది కాన అజ్ఞానానికి విరుద్ధమైన విద్యను, జ్ఞానాన్ని సంపాదించుకుంటే అజ్ఞానం తొలగిపోతుంది. అప్పుడు ముక్తి లభించినట్లు కనబడుతుంది. అజ్ఞానం వాస్తవంలో లేని అపాతతః కనబడే భేదబుద్ధిని కలిగించడం ద్వారా పనిచేస్తుంటుంది. అందుచేత జ్ఞానం అనగా అన్ని భేదాలు విశేషించి తెలుసుకునేవాడు. అంటే జ్ఞానం అంటే ఏంటంటే అన్ని భేదాలు విశేషించి అన్ని రకాలు ఏంటది ఏంటిదని భేదాలు విశేషించి తెలుసుకునేవాడు. తెలియబడేది అనే భేదం కాల్పనికమైనవే దే అని గ్రహించడమే. దృక్కు అంటే చూసేది, దృశ్యం అంటే చూడబడేది అనే భేదంతో శూన్యమైన జ్ఞానమే మోక్షదాయకమైనది. అది సాక్షాత్తు చైతన్య రూపమైనది అనుభవం. చూసేది చూడబడేది అనే భేదం జ్ఞానం మోక్షదాయకమైనది, అది సాక్షాత్తు చైతన్య రూపమైనది అనుభవం అని అంటున్నారు. ఆ పరిశుద్ధమైన చైతన్యమే ఆత్మ. అది లేకుండా దేనిని తెలుసుకునే అవకాశం లేదు. సత్యమైన ఈ ఆత్మ శుద్ధ చైతన్యం బ్రహ్మ కంటే భిన్నం కాదు. బ్రహ్మ స్వజ్ఞానానికి విషయం అని అన్నట్లయితే అప్పుడు జ్ఞాత జ్ఞేయం అనే భేదాన్ని అంగీకరించినట్లవుతుంది. ఈ భేదం పైన చెప్పినట్లు అజ్ఞాన కల్పితం.
అజ్ఞాన కల్పితాలైనవన్నీ ఇది సత్యం కాదు, ఇది సత్యం కాదని బాధితములవుతుంటాయి. అలా బాధితం కానిదే నిజమైన సత్యం తెలియదు. సత్యత్వాన్ని నిర్ణయించడంలో నిర్ధారక ప్రమాణాన్ని ఉపయోగించి చూస్తే శుద్ధ చైతన్యం మాత్రమే సత్యమనేదని తెలుస్తుంది. అన్నిట్లో తెలుసుకుంటే శుద్ధ చైతన్యమే సత్యమని తెలుస్తుంది. ఎందువలనగా ఇది అజ్ఞానకృతమైన భేదబుద్ధి చేత కలుషితం కాదు. ఇది అజ్ఞానం వల్ల భేదబుద్ధి ఉండటం వల్ల ఉంటే కలుషితం అవుద్ది, లేకపోతే కలుషితం అవుతుంది. ఎన్నడూ బాధించబడదు. ఇది లేదు అని నిరాకరించబడదు. బాధించడానికి కూడా చైతన్యం ఉండాలి కదా. ఇంకా మనకు శుద్ధ చైతన్యం యొక్క అనుభవం సుషుప్తిలో కలుగుతుంది. మనమే శుద్ధ చైతన్యం అనే అనుభవం సుషుప్తిలో కలుగుతుంది. దాని నుండి మేలుకున్న తర్వాత మనం ప్రసన్నులుగా ఉంటాం. దీన్ని బట్టి శుద్ధ చైతన్యం ఆనంద స్వరూపం నిర్ణయించవచ్చును. ఆ సుషుప్తి వ్యవస్థ పొందిన వాళ్ళు ప్రశాంతంగా ఉంటారంట, ప్రసన్నంగా ఉంటారంట. భేదాలన్నీ అజ్ఞాన కల్పితాలే గాన మోక్షానికి మార్గం ఇదే అని నిశ్చితంగా ఏ మార్గం చూపినా దానిలో భేదబుద్ధికి అనుప్రవేశం ఉన్నంత వరకు చివరికి అది కూడా అసత్యమే అవుతుంది. అయితే కొన్ని మిథ్యాదృష్టులు మిగిలిన వాటికంటే కొంతవరకు మంచివి కావచ్చును. అవి అంతగా అపార్ఘ ప్రదర్శకాలు కాకపోవచ్చును. చెడ్డ దృష్టులను విమర్శించి పరిహరించగా పరిహరించగా క్రమంగా మంచి వాటిని చేరవచ్చును. అన్నిటిని చెడ్డ దృష్టులను అన్ని విమర్శించి విమర్శించి చూసుకుని అది కాదు ఇది కాదు అనుకుంటే క్రమంగా మంచి వాటికి చేరవచ్చును అంటున్నారు. ఉదాహరణకి కార్యం కారణం కంటే పూర్తిగా భిన్నమైనదని చెప్పే అసత్కార్యవాదం కంటే కార్యానికి కారణానికి వాస్తవంలో భేదం లేదని చెప్పే సత్కార్యవాదం మంచిది. సత్కార్యవాదంలో కూడా కారణం కార్యంగా మార్పు చెందుతుంది అని చెప్పే పరిణామవాదం కంటే కారణమే కార్యరూపంలో కనబడుతుంది అని చెప్పే వివర్తవాదం మంచిది. అదేవిధంగా కార్య కారణ భావాన్ని గూర్చిన అన్ని అభిప్రాయాల కంటే కూడా మాండూక్య కారికల్లో చెప్పినట్లు అసలు దేనికి పుట్టుక అనేదే లేదని చెప్పే ఆజాతివాదం మంచిది. ఎందువలనగా కార్యకారణ భావంలో భేదం అనుగతమై ఉంటుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఇది చాలా శ్రద్ధగా వినాలి. ఇంకా చదువుతా ఉంటే ఎక్కువైపోద్ది అనిపించింది. అదే చాలా శ్రద్ధగా వింటే అర్థమవుద్ది. 26వ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.